రెండు వేల ఇరవై నాలుగులో బీజేపీ సాధారణ సభ్యత్వ నమోదు దేశ ప్రధాని నరేంద్ర మోదీ, జాతీయ అధ్యక్షులు నడ్డా చేతుల మీదుగా ప్రారంభించారని బీజేపీ తిరుపతి జిల్లా అధ్యక్షులు సామంచి శ్రీనివాస్ అన్నారు. తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని అలవల కళ్యాణ మండపంలో శుక్రవారం బీజేపీ నియోజకవర్గ క్రియాశీల సభ్యుల సమావేశం బీజేపీ పట్టణ అధ్యక్షులు అత్తిరాల కిరణ్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నాయకులు మాట్లాడుతూ ఇద్దరితో మొదలైన సాధారణ సభ్యత్వ నమోదు నేటికి పన్నెండు కోట్లకు పైగా సాధారణ సభ్యత్వ నమోదు అయ్యాయని హర్షం వ్యక్తం చేశారు. ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించిన బీజేపీలో మనమందరం సభ్యులుగా ఉండడం భారతదేశంలో అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న పార్టీ బీజేపీ అని అన్నారు. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో సూళ్లూరుపేట అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ ముందు వరుసలో ఉందని తెలిపారు. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేయడమే ప్రధాన లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ బీజేపీ కన్వీనర్ తాటిపర్తి ఆదినారాయణరెడ్డి, ఆరని విజయభాస్కర్రెడ్డి, దుర్గి రమేష్, కోటయ్య గౌడ్, ఇంగులూరు సాగర్, మహిళలు బెజవాడ విజయలక్ష్మి, మన్నేముద్దు పద్మజ తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ బలోపేతానికి తిరుపతి జిల్లాలో గట్టిగా కృషి చేస్తూ ఆ భాగంలో ఆ సందర్భంగా సూళ్లూరుపేట విచ్చేసి మాకు సూచనలు ఇచ్చి మాకు మార్గదర్శకాన్ని కోరుతూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి మండలాధ్యక్షుడు కానీ క్రియాశీల సభ్యులు కానీ వారి వారి నియోజకవర్గ వారి వారి మండలాల్లో అందరూ నాయకులతో కానీ కూటమి నాయకులతో కానీ అలాగే ముఖ్యంగా అధికారులతో ఎంఆర్ఓతో అయితే కానీ పోలీస్ డిపార్ట్మెంట్లో అయితే కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ అయితే కానీ దేంట్లో అయినా సరే అందరితో పరిచయాలు ఏర్పరచుకొని ప్రజలకి సేవ చేసే మార్గాన్ని మనం ఎంచుకున్నప్పుడు ఆటోమేటిక్గా మన పార్టీ అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది.
ఆంధ్రప్రదేశ్లో తిరుపతి జిల్లా మొదటి మూడు నాలుగు స్థానాల్లో సంస్థాగతంగా చాలా బలంగా ఉండేటువంటి పరిస్థితుల్లో సూళ్లూరుపేట నియోజకవర్గం కూడా మనం చాలా బలీయమైనటువంటి, మన జిల్లాలో చాలా బలమైనటువంటి ఒక నియోజకవర్గం సూళ్లూరుపేట నియోజకవర్గం. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మనం ఏమాత్రం ఓట్లు తగ్గకుండా మనం దురదృష్టవశాత్తు ఎంపీని కోల్పోయినప్పటికీ కూడా మన నియోజకవర్గంలో మనం మెజారిటీ ఓట్లు తెప్పించుకునేటువంటి పరిస్థితి మన మనకుంది.
భారతీయ జనతా పార్టీ యొక్క పునర్నిర్మాణం యొక్క కార్యక్రమం ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి మనము సాధారణ సభ్యత్వంతో ప్రారంభించుకోవడం జరుగుతుంది. ఇదే క్రమంలో సెప్టెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు భారతీయ జనతా పార్టీ యొక్క సాధారణ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు, బీజేపీ జాతీయ అధ్యక్షులు నడ్డా గారి చేతుల మీదుగా భారతీయ జనతా పార్టీ యొక్క సాధారణ సభ్యత్వం తీసుకుని ప్రారంభించినటువంటి సభ్యత్వ నమోదు ఇవాళ పన్నెండు కోట్ల కంటే ఎక్కువ మంది సాధారణ సభ్యులను పార్టీలో చేర్పించి ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించినటువంటి భారతీయ జనతా పార్టీలో మనమందరం కూడా సభ్యులుగా ఉంటూ ఈ దేశంలో ఉన్నటువంటి అత్యధిక రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నటువంటి పార్టీ యొక్క ప్రతినిధులుగా ఈ ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి మనము సాధారణ సభ్యత్వ నమోదును కోట్లకు దాటించి ఏదైతే ఆంధ్రప్రదేశ్లో మనం విధించుకున్నటువంటి ఇరవై ఐదు లక్షల సాధారణ సభ్యత్వ నమోదుని అధిగమించి ఇవాళ ఇరవై ఐదు వేల క్రియాశీలక సభ్యుల్ని చేర్పించుకుని తద్వారా మండల కమిటీలు, అటు తర్వా అటు తర్వాత జిల్లా కమిటీలు, జిల్లా అధ్యక్షుని యొక్క ఎన్నిక ఏర్పాటు చేసుకుని అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి కార్యకర్తల యొక్క సమ్మేళనం పేరుతోటి మనం అన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. అయితే సూళ్లూరుపేట నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ఎప్పటి నుంచో కూడా సంస్థాగతంగా రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ముందు వరుసలో బలోపేతంగా సంస్థాగతమైనటువంటి కమిటీలు కానీ, పోలింగ్ బూత్ కమిటీల యొక్క నిర్మాణం కానీ, శక్తి కేంద్రాలకు సంబంధించినటువంటి కార్యక్రమాల నిర్వహణలో మొదటి నుంచి కూడా ముందు వరుసలో ఉంటుంది. అదే ముందు వరుసలో ఉన్నటువంటి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని మీ అందరి యొక్క సహకారంతో మీలో ఒక్కరిగా ఈ కుటుంబ కుటుంబంలో ఒక సాధారణమైనటువంటి కార్యకర్తగా మనం అందరం కలిసి పనిచేసి సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని పార్టీ పరంగా, సంస్థాగత పరంగా క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడం మన ముందున్నటువంటి ప్రధానమైనటువంటి లక్ష్యం.
Hi Nellore, please subscribe to N three T V.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Shubhamastu shopping మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. హండ్రెడ్ పర్సెంట్ షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై హండ్రెడ్ పర్సెంట్ లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం తొంభై తొమ్మిది రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. ప్రత్యేకంగా ఈద్ కోసం, జకాత్ కోసం ప్రత్యేక కౌంటర్లు, కాంబో ఆఫర్లు. పది క్రేప్ జకాత్ శారీస్ వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర మూడు వందల తొంభై తొమ్మిది, నాలుగు కంచి పట్టు శారీలు ఐదు వేల రూపాయలు, మూడు డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ వెయ్యి రూపాయలు, మూడు బాయ్ షర్ట్స్ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఆరు గర్ల్స్ టీ షర్ట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మూడు బ్రాండెడ్ లెగిన్స్ రెండు వందల తొంభై తొమ్మిది, మూడు పాప్కార్న్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది, రెండు మెన్స్ క్యాజువల్ షర్ట్స్ ఎనిమిది వందలు, రెండు బాటిల్ ప్యాక్ టీ షర్ట్స్ ఆరు వందలు. మెన్స్ బ్రాండ్స్ పై ప్రోమో మరియు క్యాష్ బ్యాక్ ఆఫర్స్. నాలుగు షర్ట్ బిట్స్ లేదా నాలుగు ప్యాంట్ బిట్స్ ఐదు వందలు. Shubhamastu shopping mall, V V Mahal road, Tirupati.